Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి చాలా హాట్ టాపిక్గా, హాట్ సీట్గా ఉన్న నియోజకవర్గం. ఈసారి లోకేష్ గారు ఇక్కడ నుంచి గెలుస్తారా లేదా అన్నదైతే చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇరు రాష్ట్రాల్లో కూడా ఇదే టాపిక్. అసలు మంగళగిరి నియోజకవర్గం అన్నది ఈ ఐదేళ్లలో ఎంతవరకు అభివృద్ధి అయింది? ఈసారి లావణ్య గారు అంటే వైసీపీ బలపరిచిన లావణ్య గారు గెలిచే విధంగా ఉన్నారా, లేదంటే లోకేష్ గారు గెలిచే విధంగా ఉన్నారా అనేది అయితే ప్రజలను అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి. సార్, మేము SumanTV నుంచి వస్తూ ఉన్నాం సార్. ఇక్కడ వచ్చేసేసి మంగళగిరిలో లోకేష్ గారు అసలు గెలుస్తారా లేదా అని చెప్పేసి ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్ ఉంది. సో మీరేమంటారు సార్ లోకల్గా?
లోకేష్ గారు గెలుస్తారా లేదా అనే సమస్య లేదు. ఎంత మెజారిటీ వస్తుందో మేమందరం ఎదురు చూస్తున్నాం. ఎందుచేతనంటే ఈయన ఓడిపోయిన తర్వాత కూడా సేఫ్టీగా ఉండేటువంటి నియోజకవర్గం ఎన్నుకోకుండా ఇక్కడ ఎగైన్ ఇక్కడ ఎగనిస్ట్గా కూడా ఉండేటువంటి నియోజకవర్గాన్ని ఎన్నుకుని పారిపోకుండా ఇక్కడే ఉన్నారు. ఎందుకున్నారంటే ఏది ఓడిన చోటే గెలవాలి, సమస్యలు ప్రధాన సమస్యల నుండి బయటికి తీసుకురావాలి. ఇది
ఏమున్నాయి సార్ ఇక్కడ మంగళగిరికి సంబంధించి ప్రధాన సమస్యలు?
ప్రధాన సమస్యలు మా తాడేపల్లి పట్టణంలో ఇరిగేషన్ భూముల్లోనూ, తర్వాత అసైన్మెంట్ భూముల్లో, రైల్వే భూముల్లో, తర్వాత డీకే పట్టా భూముల్లో నివాసితులు ఉన్నారు. వాళ్ళకి ఇళ్ళు లేవు. ఈ సమస్య ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. ఈ సమస్యను ముఖ్యంగా వీరు తీరుస్తానని హామీ ఇచ్చారు. రైల్వే భూములు కూడా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మనం వచ్చినప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. ఇది కూడా పా పార్లమెంట్లో ప్రముఖంగా ప్రస్తావించి దీనికి కూడా ఒక సొల్యూషన్ కనుక్కుంటామని అన్నారు. ఇదివరకు ఎందుకంటే మమతా బెనర్జీ గారు రైల్వే మినిస్టర్ ఉండగా భూములు అంటే వన్ is to two ఇస్తే ఈ ఏ అయితే రైల్వే భూముల్లో నివాసితులు ఉన్నారో ఆ రైల్వే భూమి ఇక ముందు ఫ్యూచర్లో రైలు ఎక్స్పాన్షన్ కానీ వారికి కానీ పనికిరాదో అటువంటి భూమి వన్ is to టూలో నిష్పత్తిలో ఇస్తానికి ఆవిడ జీవో తీసుకొచ్చారు. ఖచ్చితంగా దాన్ని కనుక వెలుగులోకి తీసుకొస్తే ఇక్కడ మాకు ఎనిమిది ఎనిమిదిన్నర ఎనిమిది బావు ఎకరాల్లో ఉన్నారు రైల్వే స్థలాల్లో. అది రైల్వే ఎక్స్పాన్షన్ పనికిరాదు. అది గనక తప్పకుండా వారు అధికారంలోకి వచ్చినాక దాన్ని సొల్యూషన్ కనుక్కుంటామన్నారు.
సార్, ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది సార్?
ఐదేళ్లలో ఏమి అభివృద్ధి జరిగింది? అంతకుముందు గవర్నమెంట్ ఉండగా చేసిన అభివృద్ధి కానీ, సిమెంట్ రోడ్లు కానీ, స్లంప్ ఏరియాల్లో ఎల్ఈడి లైట్లు కానీ ఇవన్నీ చేశారు. ఈ గవర్నమెంట్కి వచ్చినాక ఏం లేదు. వాళ్ళకు వాళ్ళకేంటంటే కలిసి వచ్చింది. అప్పుడు పుష్కరాలు వచ్చినప్పుడు దాదాపు అప్పుడు చీఫ్ మినిస్టర్ గారు నూట ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు. ఆ నూట ఇరవై కోట్లు జరిగిన అభివృద్ధే కానీ ఇంకోటి లేదు. వారు ఉండగా రక్షిత మంచినీటి పథకం కూడా రచించారు వెంకయ్యనాయుడు గారి సౌజన్యంతో. కానీ అది కూడా పడకబెట్టేశారు. కృష్ణానది పక్క నుండి తాగునీరుకి ఇబ్బంది పడుతున్నటువంటి ఏకైక ఊరు మాది తాడేపల్లి.
ఈ కొండ ప్రాంత వాసులు ఉన్నారు.
అదే సార్, నేను కూడా ఆశ్చర్యపోతా ఉన్నాను. నేను ఆఫ్ the record ఇక్కడ ప్రజలను అడిగాను, ఏంటి సమస్యలు ఏమున్నాయంటే తాగునీరు లేదంటా ఉన్నారు. పక్కనే మీకు ఇంత కృష్ణానది పెట్టుకొని త్రాగునీరు లేదంటారు.
అవును, దానికి మంచినీరు ట్యాంకు అప్పుడు ఉండగా, కిందట ప్రభుత్వం ఉండగా సీతానగరం కొండ మీద పెద్ద ట్యాంకు కడితే ఇది మా ఒక్క తాడేపల్లి కాకుండా తాడే మంగళగిరి పట్టణానికి ఎయిమ్స్ హాస్పిటల్ కూడా బ్రహ్మాండంగా నీటి సప్లై చేసేటువంటి పథకం రచించారు. కానీ దాన్ని వీళ్ళు వచ్చిన తర్వాత పడకబెట్టేసేసారు. అది ఎందుకంటే కొండ ప్రాంతం ఉంది, పైకి ఎక్కాలి నీళ్లు. పైకి ఎక్కాలంటే దీనికంటే ఎత్తున ట్యాంకులు ఉండాలి. ట్యాంకులు ఉంటే ఇవి వెళ్తూ ఉంటాయి. లేకపోతే ఎంతసేపు పంపులతో పెట్టి పైకెచ్చాలంటే ఏదో కొంతకాలం చేయగలని అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో ఇంటర్ ఇంటరప్షన్ వస్తుంది. దానికోసాగి
యూత్ ఎట్లా ఉన్నారు బ్రదర్ ఇక్కడ? అంటే ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు?
తెలుగుదేశానికి వేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఎందుకు అనుకుంటా ఉన్నారు?
మన ఈ జాబులు రావట్లేదు, ఏం రావట్లేదు, ఉపాధి కల్పించట్లేదు అది అని చెప్పి తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నారు.
ఓకే, ఇప్పుడు మరి టీడీపీ అధికారంలోకి వస్తే ఉద్యోగం వస్తుందనే నమ్మకం ఉందా మీకు?
ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఐదు సంవత్సరాల బ్యాక్ మన సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడే ఉన్నాయి. మన ఎన్ఆర్ఐ దగ్గర కానీ ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడే చేసే ఉన్న వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చి ఇక్కడే ఉండి ఇక్కడే మన సొంత నివాసం దగ్గరే ఇక్కడే చేయాలి అని చెప్పేసి ఉండేవాళ్ళు.
ఓకే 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 ఈసారి ఎంత మెజారిటీతో ఇక్కడ లోకేష్ గారు గెలిచే విధంగా?
యాభై వేలు మెజారిటీతో గెలుస్తారు.
యాభై వేలు మెజారిటీ. అంటే గతంలో ఎందుకు సార్ ఈ కాన్ఫిడెంట్ ఏంది అసలు? అంటే ఎవరిని కదిపించినా కూడా యాభై వేల మెజారిటీ అంటా ఉన్నారు. గతంలో వచ్చేసేసి ఆయన ఎంత మూడు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఓడిపోయాడు అనుకుంటాను, మూడు వేల మెజారిటీ, ఐదు వేల మూడు వందలు. సో అట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఒక్కసారిగా ఐదును మళ్ళీ ఇంకొక సున్నా యాడ్ చేసేసి ఐదు వేలకి యాభై వేలు అంటా ఉన్నారు.
డెఫినెట్గా గవర్నమెంట్ చేయనటువంటి సంక్షేమ పథకాలు ఈయన ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, సంబంధం లేకుండా చేస్తున్నారు.
గవర్నమెంట్తో సంబంధం లేదు,
అదేవిధంగా మంచినీళ్ళ ట్యాంకులు, మంచినీళ్ళ తర్వాత రోడ్లు కూడా వీళ్ళు వేయలేకపోతే కచ్చా రోడ్లు ఇమీడియట్గా ఈయన ఎంచుతున్నారు.
ఓకే
తర్వాత అందరికీ కూడా పిలిస్తే ఇప్పుడు ఎవరన్నా చనిపోతే కూడా మట్టి ఖర్చులు ఇస్తున్నారు. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. తర్వాత ఈయన ఇండి భారతదేశంలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాల్లో దీన్ని మంగళగిరి నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా చేస్తానని యువకుడు మంచి పట్టుదలతో ఉన్నారు. ఇదే ఎంపీ గారి సహాయం కూడా తీసుకుని, ఎంపీ గారు ఏమో గుంటూరు పార్లమెంటుని ఆదర్శంగా చేస్తానంటున్నారు, ఈయన మంగళగిరి నియోజకవర్గం ఆదర్శంగా చేస్తానన్నారు. అందరూ కూడా అట్రాక్ట్ అవుతున్నారు ఈ దీనికి. తర్వాత వీరు స్వార్థం లేకుండా చేసేటువంటి ప్రసంగాలు కానీ చేసే సేవలకు కానీ, ఈయన పదవిలో లేకపోతే ఇన్ని సేవలు చేస్తున్నారు, రేపు పదవిలోకి వస్తే ఇంకా బాగా చేస్తారనేటువంటి ఉద్దేశంతో మహిళలు కానీ వృద్ధులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఎలక్షన్లు అవుతాయని.
ఓకే, మంగళగిరిలో లోకేష్ గారిని ప్రజలు ఏ విధంగా చూస్తూ ఉన్నారు? అంటే ఆయనను ఒక ఇక్కడి సొంత బిడ్డలాగానే చూస్తూ ఉన్నారా, లేదంటే ఎక్కడి నుంచి వచ్చారు ఈసారి మనం ఎందుకు గతంలో లాగానే ఓడించాలి అన్నట్లున్నారా?
సొంత బిడ్డలాగే చూస్తారండి ఇక్కడ లోకేష్ గారిని. ఒక మన ఇంట్లో మనిషిలాగా, మా సొంత కొడుకు, మా అన్నయ్య, మా తమ్ముడు అనేసి అనే విధంగా చూసుకుంటున్నారు అందరూ. ఎక్కడికి వెళ్ళినా ఇంటికి హారతులు పట్టి నీరాజనాలు చేసుకొని మా ఇంటికి మా ఇంటికి సార్ సార్ మా మా అన్నయ్య మా అన్నయ్య అని చెప్పి సార్ మా నాయకుల కన్నా ప్రజల్లో నేను ఎక్కువ కలుస్తూ ఉంటారు.
కలుస్తూ ఉంటారండి ప్రజలతో ఇక్కడ అందుబాటులో ఉంటారా? ఓకే,
నాయకుల కన్నా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కన్నా నాయకుల కన్నా ప్రజల్నే పిలిచి మరీ పలకరించుకుంటారు.
Okay okay
sir కూడా అదే విధంగా జనాలు కూడా అదే విధంగా ఆదర్శిస్తూ ఉంటారు.
yes yes అయితే ఇదంతా కూడా కేవలం ప్రతిపక్షాలు మాత్రం చెప్తా ఉన్న మాటనేనా? అంటే ఆయన non local non local అని.
Sir non local non local అంటున్నారు. తొమ్మిదేళ్ళు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఏం చేశాడు మంగళగిరి చెప్పమండి? మరి తొమ్మిదేళ్ళు కష్టపడ్డాడు కదా ఆయన, ఐదేళ్ళు మెజార్టీ ఎందుకు ఓడిపోయి ఐదేళ్ళు మెజార్టీ ఎందుకు ప్లేస్ వచ్చింది ఆయనకి? మరి ఇప్పుడు మేము ఉన్నాము, ఐదు సంవత్సరాలు ఓడిపోయాము. ఐదు సంవత్సరాలు ఓడిపోయినప్పుడు యాభై వేల మెజార్టీ మేము అంత బల్ల గుర్తు చెప్తున్నాం కదా, మరి అదే మాట వాళ్ళు చెప్పమనండి. సరే, ఇప్పుడు ముడుగుల రామన్య గారు ఉన్నారు మంగళగిరి నియోజకవర్గంలో, వాళ్ళ మామగారు మినిస్టరు, వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే, ఈ మూడో తరం వాళ్ళ ఇంట్లో ఏం చేశారు చెప్పమండి వాళ్ళని?
ఓకే
ఇదే తాడే వాళ్ళ సొంత లో లోకల్ లోకల్ అంటున్నారు. ఒక పట్టా ఇచ్చారా? ఒకరికి ఎవరికైనా స్థలాలు ఇచ్చారా? వాళ్ళ వాళ్ళంతా వాళ్ళు ఏమైనా చేశారా?
ఓకే అయితే మొత్తానికి మొత్తానికి ఎప్పుడెప్పుడు పోలింగ్ డేట్ వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు మంగళగిరి ప్రజలు. <laughs> సో ఓకే, ఇది మొత్తం మీద యాభై వేల మెజార్టీతో అయితే మేము లోకేష్ గారిని గెలిపిస్తామని చెప్పేసి, ఆయన మా సొంత బిడ్డలాగా ఇక్కడ ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉంటా ఉన్నారని చెప్పేసి మంగళగిరి ప్రజలు అయితే చెప్తా ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.